వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ ఎకరానికి ఏటా పన్నెండు వేల రూపాయల రైతు భరోసా సాయం అందించాలని మంత్రివర్గం నిర్ణయించింది. భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి శ్రీకారం చుట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చేందుకు మంత్రిమండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మూడు పథకాలను ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలు చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి, సింగూరు కెనాల్కు మంత్రి దామోదర రాజనరసింహ తండ్రి రాజనరసింహ పేరు పెట్టాలని కేబినెట్ తీర్మానించింది.
ఈ నెల ఇరవై ఆరు నుంచి మూడు కొత్త పథకాలకు శ్రీకారం చుట్టాలని రాష్ట్ర మంత్రివర్గం తీర్మానించింది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సుమారు నాలుగు గంటల పాటు సమావేశమైన మంత్రివర్గం పలు అంశాలపై చర్చించింది. రాష్ట్రంలోని వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ ఏటా పన్నెండు వేల రూపాయల రైతు భరోసా సాయం అందించాలని మంత్రిమండలి నిర్ణయించింది. ఇప్పటి వరకు ఇచ్చిన పదివేలను పన్నెండు వేలకు పెంచినట్లు సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పంట వేసిన వారికే ఇవ్వాలని, మూడు రోజులు దరఖాస్తులు స్వీకరించాలని మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు చేసింది. వ్యవసాయ అధికారుల క్షేత్రస్థాయి పరిశీలనతో పాటు శాటిలైట్ ఇమేజ్ ద్వారా పంట వేసినట్లు నిర్ధారించిన తర్వాతే రైతు భరోసా ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ సూచించింది. అయితే సుదీర్ఘంగా చర్చించిన కేబినెట్ ఎలాంటి షరతులు, దరఖాస్తులు లేకుండా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ ఇవ్వాలని నిర్ణయించింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా ఉండదని సీఎం స్పష్టం చేశారు. వెంచర్లు, మైనింగ్, పారిశ్రామిక, వాణిజ్య అవసరాలకు వినియోగిస్తున్న నాలా కన్వర్షన్ భూములకు, ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసా వర్తించదని వెల్లడించారు.
రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా వ్యవసాయ యోగ్యమైన భూములన్నింటికీ రైతు భరోసా పథకం కింద నిధులను ఇవ్వడం జరుగుతుంది. మా ప్రభుత్వం భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు కూడా ఇవ్వాలి. వాళ్ళు కూడా మన సమాజంలో మనలో భాగమే అని గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నది. వ్యవసాయ యోగ్యం కాని భూములు అంటే రాళ్ళు, రప్పలు, గుట్టలు, రోడ్లలో పోయిన వాటికి, లేదా మైనింగ్ చేస్తున్న భూములకు, లేదా నాలా కన్వర్షన్, రియల్ ఎస్టేట్ వెంచర్ పరిశ్రమలకు తీసుకున్న భూములు, రైతుల నుంచి ప్రభుత్వం సేకరించిన భూములకు రైతు భరోసా వర్తింపజేయము.
భూమి లేని వ్యవసాయ కూలీల కోసం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే కొత్త పథకానికి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఈ పథకం కింద భూమి లేని రైతు కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రేషన్ కార్డుల కోసం నిరీక్షిస్తోన్న వారికి మంత్రివర్గం శుభవార్త తెలిపింది. ఈ నెల ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు సీఎం తెలిపారు. కొత్త పథకాలకు త్వరలో అర్హతలు, విధి విధానాలను ప్రభుత్వం ప్రకటించనుంది.
భూమి లేని వ్యవసాయ రైతు కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు నగదు ఇవ్వడం జరుగుతుంది. ఆ పథకం పేరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. రేషన్ కార్డులు జనవరి ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డులు లేని వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. మూడు అంశాల మీద ఈ మంత్రివర్గంలో సానుకూలమైన ప్రజలకు ప్రయోజనం చేకూర్చే నిర్ణయాలు తీసుకున్నాము. మనకున్న వెసులుబాటును బట్టి పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలకు పెంచుకోవడం జరిగింది. ప్రభుత్వం ఆదాయం పెంచడం, పేదలకు పంచడం మా ప్రభుత్వం యొక్క విధానం. ఎంత వెసులుబాటు ఉంటే అంత వెసులుబాటుతోటి రైతులకు మేలు చెయ్యాలన్నదే మా ఆలోచన. దాంట్లో భాగంగానే గత ప్రభుత్వం పదివేల రూపాయలు మాత్రమే ఇస్తే మా ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో తప్పిదాలు జరగకుండా నిజమైన రైతులకు మేలు చేయాలన్నదే మా ప్రభుత్వం యొక్క విధానము.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి పేరు పెట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది. సింగూరు కెనాల్కు మంత్రి దామోదర రాజనరసింహ తండ్రి దివంగత మంత్రి రాజనరసింహ పేరు పెట్టాలని తీర్మానించింది. మహబూబ్ నగర్ జిల్లాలో సాగునీరు అందించేందుకు జూరాల నుంచి కృష్ణా జలాల తరలింపునకు సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేయాలని కేబినెట్ నిర్ణయించింది. జూరాల నుంచి మహబూబ్ నగర్ జిల్లాకు కృష్ణా జలాల తరలింపునకు అవకాశాలు, మార్గాలను పరిశీలించేందుకు సాంకేతిక నిపుణుల కమిటీని నియమించాలని కేబినెట్ నిర్ణయించింది. హైదరాబాద్ తాగునీటి అవసరాల కోసం మల్లన్న సాగర్ నుంచి గోదావరి జలాలను తరలించే పథకం ఫేజ్ టూ, ఫేజ్ త్రీకి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గతంలో పదిహేను టీఎంసీలకు ప్రతిపాదించిన ఈ పథకాన్ని భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకుని ఇరవై టీఎంసీలకు పెంచేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కొత్తగూడెంను మున్సిపల్ కార్పొరేషన్ గా అప్గ్రేడ్ చేస్తూ మంత్రివర్గం తీర్మానించింది. పంచాయతీరాజ్ శాఖలో ఐదు వందల ఎనభై ఎనిమిది కారుణ్య నియామకాలకు కేబినెట్ పచ్చజెండా ఊపింది. ములుగు పంచాయతీని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తూ కేబినెట్ మరోసారి తీర్మానం చేసింది. మున్సిపాలిటీగా మారుస్తూ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో అసెంబ్లీలో బిల్లును ఆమోదించినప్పటికీ సాంకేతిక కారణాల వల్ల గవర్నర్ ఆమోదించలేదు. దీంతో పాత బిల్లును వెనక్కి తీసుకుంటూ ములుగును మున్సిపాలిటీగా ఏర్పాటు చేయాలని తాజాగా కేబినెట్ తీర్మానం చేసింది.